హాయ్ హలో అండి అందరికీ. ఇవి వచ్చేసి సెవెన్ ఇంచెస్ బుట్ట హ్యాండ్స్ అండి. ఇది లైనింగ్ పీస్ అనేది లైనింగ్ పీస్ అనేది క్లాత్ ఉంది కదండి, లైనింగ్ పీసు బ్లౌజ్ పీస్ అనేది సేమ్ అది ఎలాగుందో అలాగా జాయింట్ చేసుకుంటూ రావాలండి. క్లాత్ అనేది కదలకుండా జాయింట్ అనేది చేసుకుంటూ రావాలి. లైనింగ్ పీస్ బ్లౌజ్ పీస్ అనేది టూ హ్యాండ్స్ అనేది టూ హ్యాండ్స్ అలాగే జాయింట్ చేయాలండి. లేవల్గా అంటే అక్కడిక్కడ కదలకుండా లేవల్గా అనేది జాయింట్ చేయండి. లైనింగ్ క్లాత్ పై క్లాత్ అనేది సేమ్ నేను వీడియోలో చూపిస్తున్నా కదండి, వీడియోలో చూపించిన విధంగా బుట్ట హ్యాండ్స్ అనేది అలా జాయింట్ చేసుకుంటూ రావాలి. Blouse piece lining piece joint చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పై పీస్ ఉంది కదండి, ఎక్స్ట్రా ఉన్న పై పీస్ అనేది మొత్తం కట్ చేసేసుకోవాలి. మీకు వీడియోలో చూపించిన విధంగా లేవల్ అనేది కట్ చేసుకోవాలండి. లైనింగ్ పీసు ఏదైతే ఉందో లైనింగ్ పీస్ అనేది సేమ్ అది ఎంత లెంత్ ఉందో అంతే కట్ చేసుకోవాలి. పై పీస్ కూడా లైనింగ్ క్లాత్ కన్నా పావు హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఎందుకు కట్ చేసుకుంటామంటే క్లాత్ అనేది అక్కడిక్కడ కదిలినప్పుడు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అని చెప్పి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకుంటామండి. తర్వాత చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. పావించి పావించి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. మనం హ్యాండ్ లూజ్ ఏదైతే ఉందో హ్యాండ్ లూజుని బట్టి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి, హ్యాండ్ లూజుని బట్టి. తర్వాత మిగతా మిగతా రెండో హ్యాండ్ కూడా అంతే అండి, సేమ్ అది ఎక్స్ట్రా క్లాత్ అనేది మొత్తం కట్ చేయాలి. అది ఎలా ఉందో అలా లెవెల్గా కట్ చేసుకోవాలి హ్యాండ్ అనేది. తర్వాత దీనికి కూడా సెకండ్ హ్యాండ్కి కూడా అండి సేమ్ పావించి పావించి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. హ్యాండ్ లూజుని బట్టి. హ్యాండ్ అనేది లూజు డబల్ ఫోల్డింగ్ మీద టెన్ ఇంచెస్ ఉంటే టెన్ ఇంచెస్ మీద, ఇది సింగిల్ వర్స్ ఉంది కాబట్టి టెన్ ఇంచెస్ అన్నప్పుడు ఫిఫ్టీన్ ఇంచెస్ ఫోర్టీన్ ఇంచెస్ అనేది అక్కడ టూ ఇంచెస్ ఇక్కడ టూ ఇంచెస్ అనేది అనేది కుట్లల్లోకి వదులుకొని టూ టూ ఇంచెస్ అనేది కుట్లలోకి వదులుకొని మధ్యలో పాట అనేది టెన్ ఇంచెస్ వదులుకోవాలి ఫ్రిల్స్కి. ఇది వచ్చేసి శారీ బార్డర్ పార్టు.
మనం కుచ్చు ఏదైతే పెట్టుకున్నామో ఆ కుచ్చుని బట్టి బార్డర్ అనేది లేవల్గా కట్ చేసుకోవాలి. మనం ఫ్రిల్స్ అయితే పెట్టాం కదండి, ఫ్రిల్స్ పెట్టిన పై భాగం అనేది బార్డర్ పార్టు, కింది పార్ట్ అనేది లైనింగ్ పార్టు. టూ హ్యాండ్స్కి అయితే సేమ్ అది ఎలాగుందో అలాగా జాయింట్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్కి ఏదైతే ఫ్రిల్స్ అనేది పెట్టుకున్నామో థర్టీన్ ఇంచెస్ కానీ ఫోర్టీన్ ఇంచెస్ కానీ ఫ్రిల్స్ ఏదైతే తీసుకున్నామో దాన్ని బట్టి బార్డర్ అనేది కట్ చేసుకోవాలి. నాకు వచ్చేసి హ్యాండ్ లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, సెవెన్ ఇంచెస్కు త్రీ ఇంచెస్ బార్డర్ తీసుకున్నాను, ఫోర్ ఇంచెస్ వచ్చేసి ఫ్రిల్స్కి తీసుకున్నాను లెంత్. ఫ్రిల్స్కు పొడవు వచ్చేసి ఫోర్ ఫోర్ ఇంచెస్ అన్నప్పుడు పైన పావించు, కింద కుట్లలోకి పావించు ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. బార్డర్ కూడా అంతే అండి. బార్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ అంటే పై బార్డర్ స్టిచ్చింగ్కి కిందికి పావించు పావించు ఎక్స్ట్రా అనేది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. త్రీ ఇంచెస్ బార్డర్ అన్నప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. మీకు వీడియోలో చూపించిన విధంగా జాయింట్ అనేది బార్డర్ జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాని అనేది మన గోరు గోరు వేలుతోని లేవల్గా అని దాని మీద అనేది ఒక కుట్టు అయితే మిషన్ కుట్టు అయితే వేసుకోవాలి నీట్గా అనుకొని. వీడియోలో చూపించిన విధంగా పైన కుట్టు అనేది వేసుకోవాలండి. టూ హ్యాండ్స్ అలాగే వేసుకోవాలి. స్టిచ్చింగ్ అనేది మనం స్టిచ్చింగ్ వేయడం వల్ల బార్డర్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఆ బార్డర్ లోపలికి అనేది ఫ్రిల్స్ అనేవి లోపలికి తొయ్యాలండి. తోసేసి పావించు కుట్లలోకి అనేది తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేయాలి. వీడియోలో చూపించిన విధంగా పావించు కుట్లలోకి అనేది తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేయాలి. టూ హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాం కదా, two hands same first hand ఎలాగ వేసామో రెండో హ్యాండ్ కూడా అలాగే వేయాలి.
లైనింగ్ క్లాత్ అనేది పై బార్డర్ కన్నా ఎక్స్ట్రా ఉందనుకోండి, ఆ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. మనము బార్డర్ అనేది త్రీ ఇంచెస్ అనుకున్నాం కదా, బార్డర్ అనేది త్రీ ఇంచెస్ ఉన్నప్పుడు త్రీ ఇంచెస్ కన్నా ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రా వచ్చిందో అది అనేది ఎక్స్ట్రా అనేది కట్ చేసి తీసేయాలి. తర్వాత ఇది కూడా పావు ఇంచ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని అనేది లోపలికి మనము ఫ్రిల్స్ పెట్టి లోపలికి పెట్టి ఫోల్డింగ్ చేసి బార్డర్ అనేది ఉల్టాయించాం కదండి, దాని ఆ క్లాత్ అనేది మళ్ళీ ఉల్టాయించి బయటికి అయితే తీయాలి. చూడండి వీడియోలో చూపించాను కదా, ఉల్టాయించిన బార్డర్ని కింద కింది కుట్టు అనేది మళ్ళీ లేవాలనుకొని క్లాత్కి అయితే బార్డర్కి అయితే మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మనం ఫ్రిల్స్ పెట్టి బార్డర్ ఉల్టాయించినప్పుడు పై కుట్టు అయితే ఎలా వేసామో కింది కుట్టు కూడా లేవాలనుకొని అలాగే వేయాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో. తర్వాత ఇది పై భాగం అండి. పై భాగం కూడా పావించు పావించు ఫ్రిల్స్ అనేవి పెట్టాలి. మనము బ్లౌజు చంక ఉంది కదండి, చంక భాగం ఎంతైతే ఉందో ఆ చంక భాగాన్ని బట్టి ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి హ్యాండ్కు. మనం హ్యాండ్కు కింది భాగం పావించు పావించు ఫ్రిల్స్ అయితే పెట్టాము కదా, పై భాగం కూడా పావించు పావించు తీసుకొని చేతి ఇలా లోపలికి తోచుకుంటూ పావించి అనేది ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటూ రావాలి. చూసారు కదండి హ్యాండ్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. తర్వాత ఈ హ్యాండ్ కూడా అలాగే అండి, మన బ్లౌజు చంక లెంత్ని బట్టి తీసుకొని ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. మనం ఎక్కడి వరకు అయితే సెంటర్లో మార్క్ చేసుకొని ఆ సెంటర్లో మార్కుని బట్టి ఆ పక్క ఈ పక్క ఫ్రిల్స్ అనేవి కరెక్ట్ ఫిట్టింగ్తోని ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి హ్యాండ్కు. చూడండి ఎంత నీట్గా చాలా అంటే చాలా బాగుంది హ్యాండ్. టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయ్యాయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పై బార్డర్ వేసిన తర్వాత హ్యాండ్స్ అనేవి ఫ్రిల్స్ పెట్టిన తర్వాత హ్యాండ్ అనేది చూడండి ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా ఉందో, చాలా అంటే చాలా బాగున్నాయండి టూ హ్యాండ్స్. ఓకే అండి, బాయ్. మరి నచ్చితే లైక్ చేయండి.